శ్రీమాత్రే నమః. కొన్ని కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. అయితే ఆ కామెంట్స్లో ఎక్కువ అంటే భార్యాభర్తలు విడిపోవడము, ఇలా నేను రోజు కొన్ని చెప్తున్నాను కదా, మీరు ఆ విధంగా అంటే మీకు ఎవరైనా కలిసి ఉండాలన్నా లేకపోతే దూరం చేసుకోవాలన్నా, అయితే చాలామంది తెలియక ఏమంటున్నారంటే అంటే మీకు black magic వచ్చాం అంటే మీకు అంటే ఇలాంటివి అడుగుతున్నారు. మేము ఎప్పుడే కానీ బ్లాక్ మ్యాజిక్లు చేయలేము. ఎందుకంటే black magic చేసే వాళ్ళు అలాగుంటారనమాట. మేము ఓన్లీ అంటే ఒక మనిషిని మనము కలిపేటట్లు చేయడానికి ఆ శక్తి మాత్రమే మాకు ఉంటుంది. అది ఎప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మేము అంటే కలపడానికి మేము ఉపయోగించుకుంటాం కానీ, ఒక వ్యక్తులను దూరం చేయడానికి, ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తికి వశం పరచడానికి మాత్రము అలాంటివి మేము చేయకూడదు. అవి ఒకవేళ చేసినా కానీ కొంతమంది చేస్తుంటారు, ఏదో డబ్బులకు ఆశపడి కూడా చేస్తున్నా కానీ అవి ఎక్కువ కాలం అనేటివి నిలబడవు. ఎందుకంటే ఈ black magic చేసే వాళ్ళు వాళ్ళు అంటే బ్రహ్మచర్యంతో ఉండాలి, వాళ్ళు కొన్ని శక్తులు వాళ్ళు ఆవహించుకోవాలన్నమాట. అప్పుడు వాళ్ళు చేస్తేనే కానీ ఈ black magic అనేది ఒక అంటే ఒక వ్యక్తికి పనిచేస్తుంది. అంతేగాని సంసార జీవితంలో ఉండి ఉండి ఇలాంటి వాళ్ళు black magic చేసిండ్రంటే అవి ఎక్కువ కాలము నిలవవు, అనవసరంగా ఇబ్బంది పడతారు, మీ డబ్బులు వృధా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే black magic చేయాలి అంటే ఏ వ్యక్తికి అయితే చెయ్యాలో ఆ వ్యక్తికి ఆ వ్యక్తి బట్టలు కానీ, లేకపోతే ఆ వ్యక్తి వెంట్రుకలు కానీ, లేకపోతే ఆ వ్యక్తి గోర్లు కానీ, ఆ వ్యక్తి నడిచిన మట్టి ఇలాంటివి తీసుకొని తీసుకొని పోతారు. వాళ్ళు ఎక్కడ ఊరికి దూరంగా ఎక్కడో అంటే ఎవ్వరికి కనపడని చోటుకు వెళ్ళి ఆ వ్యక్తులు కొన్ని అంటే కొన్ని నిబంధనలు పాటిస్తారు అక్కడ. అవి వేరు. అవి అన్ని విషయాలు మనం చెప్తే మా ఫలితాలు అంటే మాకున్న శక్తులు అనేటివి వెళ్ళిపోతాయి, పది మందికి ఇవి చెప్పరనమాట. అలాంటి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు అంటే బ్రహ్మచర్యంతో ఉంటారు. వాళ్ళకు అంటే వాళ్ళంతా వెరైటీగా ఉంటారనమాట. అంటే వాళ్ళు ఎప్పుడు మనుషులకు దూరంగా జనాల్లోనికి రారనమాట. అలాంటి వాళ్ళు మాత్రమే black magic చేస్తారు. చాలామంది తెలియక black magic చేస్తారు అంటే చేపించుకుంటారు, చేపిస్తుంటారు కదా. దయచేసి అలా అది ఒక పాపం అన్నమాట. ఎందుకంటే black magic చేసిన మనిషి పిచ్చోళ్ళు అయిపోతారు వాళ్ళు. మనమే ఇప్పుడు మనం ఏం చేస్తాం అంటే మన ఇంట్లో ఎవరో ఒకరు మాట వింటలేదు అనుకోండి, విననప్పుడు ఆ వ్యక్తి మీద కోపం, ఆ పూట కోపం చూసుకుంటాం కానీ దానివల్ల వచ్చే తర్వాత విషయాలు, తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ను మనము తెలుసుకోలేము మనం. ఎందుకంటే మనకు ముందర ఉండేది ఈ వ్యక్తిని ఏ విధంగానైనా చేసి మనం వశపరచుకోవాలి, ఈ వ్యక్తిని ఇలా నాశనం చేయాలని అప్పటి పూర్తికే మనం ఆలోచిస్తాం. కానీ అది చేసిన తర్వాత ఆ వ్యక్తి అనుభవించే బాధ ఏ విధంగా ఉంటుంది అనేది మనం గ్రహించామన్నమాట. అదే మన ఇంట్లో వాళ్ళకి చేయించిన, మనకు సపోజ్ మన పిల్లలే కానీ, లేదు మన భర్తనో భార్యనో వాళ్ళకి చేయించినాం అనుకోండి, వాళ్ళు వాళ్ళకి ఏమవుతుందంటే ఈ black magic కొన్ని గడియలు అంటే కొన్ని కొన్ని మాసాలు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ దాని పవర్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి ఈ black magic అనేది ఏ దేంట్లో అంటే వాళ్ళు ఎక్కువ మటను చికెన్లోనే ఎక్కువ పెడుతుంటారు. ఎక్కువ నా అంటే నాన్ వెజ్లోనే పెడుతుంటారు. వెజ్లో చాలా నాన్ వెజ్లో అయితేనే అది బాగా పనిచేస్తుంది అన్నమాట. అందుకే నాన్ వెజ్లోనే పెడతారు అన్నమాట. అందుకే నాన్ వెజ్లు ఈ black magic చేసే వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువగా తింటారు. నాన్ వెజ్ తిన్నప్పుడల్లా వాళ్ళకి పవర్ అని వాళ్ళు black magic ఏ దేని వల్ల అయితే పెట్టి ఇచ్చిండ్రు అంటే ఒక వ్యక్తిని తినడానికి ఇస్తారు వాళ్ళు. అంటే నీలో ఏవో ఒకటి ఖచ్చితంగా ఆ వ్యక్తిని దగ్గరికి రప్పించుకొని ఏదో ఒకటైతే చేస్తారు కదా. అలా చేసినప్పుడు ఈ వ్యక్తిలోని మార్పులు ఏ విధంగా వస్తాయంటే వాళ్ళు ఎక్కువ ఈ నాన్ వెజ్కి అలవాటు పడడము, తాగడానికి అలవాటు పడడము, మనకు వశమై ఉంటారు. ఏది మనం చెప్పిన మాట ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే ఆ మనిషి రోజు రోజుకు క్షీణించిపోతుంటాడు. ఒక మనిషి క్షీణిస్తున్నాడు అంటే ఆ మనిషికి శాత అంటే ఏమి అంటే అతనిలోని నీరసించిపోతుంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ మాట వినాల్సిందే కదా. ఆ విధంగా వింటాడు. కానీ ఏదో మనకు వశమైందని మనం అనుకుంటాం. దయచేసి అట్లా ఎప్పుడు అనుకోకండి. ఆ వ్యక్తికి ఇంట్లో ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో ఎవరికో ఒకరికి జ్వరం వచ్చింది అనుకోండి, బాగా యాక్టివ్గా ఉన్న మనిషి సడన్గా అతనికి జ్వరం వచ్చి నీరసంగా అయిపోతే అప్పుడు ఇంట్లో వాళ్ళ మాటనే కదా వినేది. ఈ వ్యక్తి కూడా అంతే. అతను అంటే అతని శరీరం అనేది క్షీణించి క్షీణించిపోతుంటుంది కాబట్టి మన మాట వింటుంటాడు. అట్లా అలా మన మాట వింటున్నాడు అనుకున్నా కానీ ఆ ఆ మనిషి యొక్క లోపట అవయవాలను క్షీణింపజేస్తుంది అనమాట. అయితే ఈ మా ఇది అంటే black magic ఈ విధంగా చేస్తారనమాట. ఈ అయితే మీ black magic చేసే ఎవరన్నా మీకు ఏమన్నా మాకు చేసిండ్రో ఏమో అనుమానం ఉంటే మీకు ఎప్పుడన్నా బట్టలు పోవడం కానీ, లేకపోతే ఎవరన్నా వచ్చి మీ వెంట్రుకలు తీసుకుపోవడము, మీ గోర్లు తీసుకెళ్ళడము, మీ కాళ్ళు మట్టి తీసుకు అంటే తీసుకుపోవడం ఇలాంటివి చేస్తున్నారు ఎవరో మీకు అనుమానం ఉన్నప్పుడు మాత్రమే మీరు క్లియర్ అంటే క్లా ఒక క్లారిటీకి రండి, మాకు జరిగింది. అయితే వీళ్ళు black magic జరిగిన మనుషులు ఎప్పుడు దేవునికి దూరంగా ఉంటారు. అంటే దేవునికి మొక్కరు, దేవుని గుడి అంటేనే వాళ్ళు ఎక్కువగా బెదిరుకుంటారు. అయితే దీనికి పరిహారము ఏంటిదంటే ఎక్కువగా ఏ వ్యక్తి అయితే black magic జరిగింది మాకు అంటే ఈ లక్షణాలు ఉన్నాయి, మాకు ఇలా అనిపిస్తుంది, మేము అంటే పగలు పగలు ఎక్కువ పండుకుంటారు, నా నైటు తిరుగుతుంటారు, మాట్లాడుతుంటారు, నవ్వుతుంటారు, ఇలా అనిపిస్తుందో వీళ్ళు ఎక్కువగా నరసింహస్వామిని దర్శనం చేసుకో అంటే నరసింహస్వామి గుడి మీకు దగ్గరగా ఉంటే అక్కడ ఎక్కువగా నిద్రించేటట్లు అంటే నైట్ పూట అక్కడ నిద్రపోయేటట్లు ఎక్కువ నరసింహస్వామికి గుడిలో మీరు ఏమి చేయకున్నా సరే ఆ గుడిలో నిద్ర చేసేటట్లు లే లేదు మీకు నరసింహస్వామి గుడి దగ్గర లేదు అనుకుంటే కాళికామాత ఇంకా కాళికామ ఇప్పుడు శివాలయం, అసలు శివాలయం లేని ఊరు అనేది ఉండదు. అయితే శివాలయంలో ఎక్కువ అంటే దీపధూప నైవేద్యాలతోటి ఎప్పుడు శివాలయం వెలుగుతూ ఉంటుంది కదా. అలాంటి శివాలయంలో మీ శివాలయం ప్రతి ఊర్లో ఉంటుంది కదా. శివాలయంలో మీరు ఎక్కువ నిద్ర చేసేటట్లు చూసుకోండి. అంటే ఎక్కువ మనకు ఈ శివాలయంలో ఎంత ఎక్కువగా మనము అంటే నిద్ర చేస్తుంటామో మన లోపటి శక్తులన్నీ అంత తొందరగా వెళ్ళిపోతాయి. ఎవరు ఎంత black magic చేసినా సరే మనం ఒక్కసారి శివాలయంలో ఇలా నిద్ర చేస్తూ ఉంటే అను అదంతా కాదే వెళ్ళిపోతుంటుంది, అంటే దాని పవర్ అనేది తగ్గిపోతుంటుంది. అందుకే మీరు ఎవరిని నా పట్టుకొని వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని అనేక పిచ్చి పిచ్చి పనులు చేసి డబ్బులు ఖర్చు చేసుకొని ఒక black magic తీయాలంటే కొన్ని లక్షలు అడుగుతారనమాట. ఈ లక్షలు మనం పెట్టే కంటే మనమే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎక్కువగా శివాలయంలో పండుకోవడము, కాళికామాత టెంపుల్ ఉంటే కాళికామాత టెంపుల్లో పడుకోవడము, నరసింహస్వామి, ఈ వీళ్ళు వీళ్ళు దుష్ట శక్తులను సంహరించిండ్రు కాబట్టి ఈ మీరు ఏ black magic చేసిన వలన మనము వాళ్ళ ముందుకు పోయి వాళ్ళ యొక్క దర్శనం చేసుకుంటే మనలోని శక్తి, ఆ శక్తి అనేది క్షీణింపజేస్తూ అదంతకదే వెళ్ళిపోతుంది. మనం ఇంకేమి చేయనవసరమే లేదు. ఈ విధంగా చేయండి. ఈ మరుగుమందు అంటారు కదా, చాలామంది మరుగుమందు పెట్టిండు పెట్టిండు అంటారు కదా. black magic వేరు, మరుగుమందు వేరు. black magic అంటే మన ఒంటి అంటే మన శరీరంలోని అంటే బట్టలు కానీ ఎంట్రుక వెంట్రుకలు కానీ ఇట్లా ఇవి తీసుకెళ్ళి ఒక చేస్తారండి. ఈ మరుగుమందు ఉన్న పెట్టే వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు. ఇప్పుడు మరుగుమందు అంటే ఒక చెట్లు అవి మేమైనా పెట్టొచ్చు. అంటే కొన్ని మూలికలు, ఆ మూలికలు తెలుసుకుంటే మీరు మీరైనా పెట్టుకోవచ్చు. ఇదేం పెద్ద విషయం ఏం కాదు. ఆ మరుగుమందు అనేది మనకు కొన్ని మూలికలు కలుపుతారు వాళ్ళు. ఆ మూలికలు అనేవి మనము తిన్నప్పుడు అంటే మనకు దేంట్లోనో పెట్టి అవి ఇచ్చినప్పుడు తిన్నప్పుడు అది ఏమవుతుంది అంటే లోపలికి వెళ్ళి గడ్డ కడుతుంది. ఇప్పుడు మామూలుగా మనకు పెట్టినప్పుడు అది వాళ్ళ దగ్గర లిక్విడ్ లాగా ఉంటుంది కదా, అది మనకు దేంట్లో అయితే పెట్టించిండ్రో అది మనం తిన్నప్పుడు మన కడుపులోకి పోయినప్పుడు అది ఏమవుతుందంటే గడ్డ కడుతుంది. ఆ గడ్డ కట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ మనిషి అనేది క్షీణ అంటే రోజు రోజుకి క్షీణి అది లోపల ఏం చేస్తుందంటే మీకు మీకు చింతబిచ్చ చింతపండులోని చింతబిచ్చలు తెలుసు కదా, సేమ్ అలాగనే మనకు ఒక కడుపులో అది అరగదు చెయ్యదు, ఒక తోటి పోయి అది అతికేసుకున్న అంటే అతకబోతుంది అన్నమాట. మన పేగులకు ఎక్కడో ఒక సైడు అతికిపోయి మనకు గడ్డలు అవుతాయి కదా, ఆ విధంగా ఒక తోటి అతకపోతుంది అది. అయితే ఈ మరుగుమందు మనం తిన వాటర్ తాగడం వల్ల తినడం వల్ల అది ఏమవుతుందంటే కొన్ని అంటే కొన్ని నెలల నెలల తరబడి అది కొన్ని బ్యాక్టీరియా లాగా మీరు చింతబిచ్చెను చింత అంటే చింతపండులో నుంచి చింతబిచ్చ ఉంటుంది కదా, దాన్ని నీళ్ళల్లో వేయండి. నీళ్ళలో వేసి ఒక తోట పెట్టండి. అది ఏ విధంగా చేస్తుంది అంటే చింతబిచ్చ నాని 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 మొత్తం మన బ్యాక్టీరియా లాగా మీరు ఏ గ్లాస్లోనో దేంట్లోనో నా నానబెట్టింటారు కదా, ఆ గ్లాస్ మొత్తాన్ని అది దాని నుంచి కొంచెం తెల్లగా అంటే వచ్చేస్తుంది, మన నాసులాగా వచ్చేస్తుంది. ఈ మరుగుమందు కూడా సేమ్ అదే విధంగా నాసులాగా అది మన శరీరాన్ని మొత్తము పాకేస్తుంది. అలా పాకడం వల్ల ఆ మనిషి ఆ మనిషి ఏమవుతాడంటే అతని మైండ్ అనేది పనిచేయదు. ఫస్ట్ మన శరీరంలో ఒక మనకి మనకి ఇప్పుడు ఎట్లుంటుంది, మనం ఏదైనా కొంచెము ఏదో మనకు ఇష్టమైంది కొంచెం ఎక్కువ తిన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మన శరీరము బద్ధకంకి వస్తుంది. కొంచెం ఎక్కువ తిన్నాక నిద్రపోతుంటాము, నీరసంగా ఉంటుంది. అంటే ఈ మళ్ళీ అరగక ఇది కూడా సేమ్ అది ఈ మరుగు మందు కూడా మన అరగక ఆ మనిషి క్షీణ అంటే నీరస పడిపోతుంటాడు. కాబట్టి అప్పుడు మనం చెప్పిన మాట వింటాడు. ఎందుకంటే అతడు ఇంకా మనకు ఓపిక లేనప్పుడు ఏం చేస్తారు, మన మాట వినక తప్పదు కదా. ఒక మనిషి బలహీన పడుతున్నాడు అంటేనే ఆ వ్యక్తి మనం చెప్పిన మాట వింటాడు. ఇవే అంతేగాని ఈ బ్లాక్ మ్యాజిక్లు, ఈ మరుగు మందులు ఇవేం పెద్ద మనకి ఎప్పుడు వశమవుతాడు, మనం చెప్పినట్లు వింటాడు అనేది ఇక్కడ ఎక్కడా జరగదు ఇది. కాకపోతే ఆ మనిషిలోని మార్పులు అతన్ని క్షీణిస్తుంటాయి, అతని లోప శరీరంలోని అవయవాలను క్షీణింప క్షీణింప చేస్తుంటాయి. కాబట్టి ఆ మనిషి ఆ మనిషి యాక్టివ్గా ఉండలేకపోతుంటాడు. కాబట్టి వాళ్ళు మనం చెప్పిన మాట విని ఏదో తప్పదు నాకు నాకే అంటే నాకు ఇంకా ఇలా నీరసంగా ఉందని, కానీ ఇలాంటి వాటి జోలికి ఎప్పుడూ వెళ్ళకండి. అయితే మనము ఈ మరుగుమందు, black magic ఇవే కాకుండా చాలామంది నాకు భార్యాభర్తల గురించి అంటే ఒక మనిషి కనీసం నేను చెప్పినట్లు నేను చెప్పినట్లు అర్థం చేసుకొని మాకు మధ్య సఖ్యత కుదిరేలా చూడండి అని చాలా మీ కామెంట్స్ వచ్చినాయి కదా. అయితే మీరు ఏం చేయండి అంటే ఏ రోజైనా పర్వాలేదు, ఎవ్వరు చూడకుండా మీరు ఒక్కరే మీరు ఒక్కరే ఒక దగ్గర మీ రూమ్లోనో ఎక్కడో కూర్చొని ఎవ్వరు చూడకుండా ఒక వైట్ పేపర్ తీసుకొని వైట్ పేపర్లో మీరు ప్యూర్ పసుపు అంటే మనకు ఇప్పుడు బయట కొనుక్కొచ్చిన పసుపు కాకుండా ఒక పసుపు కొమ్ము రౌండ్ గుండుగా ఉన్న పసుపు కొమ్ములు ఉంటాయి కదా, దాన్ని బాగా నానబెట్టి అరగదీయండి. అరగదీస్తే మనకు పేస్ట్ లాగా వస్తుంది కదా, ఆ పేస్టును మీరు ఏం చేయండి అంటే అగ్గుపుల్ల తీసుకొని మీ మీకు ఎవరు ఏ వ్యక్తి అయితే మీ మాట వినాలో ఆ వ్యక్తి పేరు, అలాగే మీరు అంటే ఆ వ్యక్తి పేరు రాసి ఈ వ్యక్తి నా మాట వినాలి అని మీరు మొత్తం రాయండి. ఆ పేపర్ మీద రాసి మీరు ఆ పేపర్ను చేతిలో పట్టుకొని మీ ఇష్ట దైవము, మీ కుల దైవము మీరు స్మరించుకోండి. ఈ వ్యక్తి ఈ వ్యక్తి నాకు అంటే పలానా సంబంధం, నాకు ఈ వ్యక్తి పలానా సంబంధము, ఈ వ్యక్తి నా మాట వినాలి. అది మన తప్పు లేనప్పుడే, మన తప్పు ఉండి మన తప్పు ఉండి మనం ఎదుటి వాళ్ళకి చేయాలంటే ఇవి ఫలించదు. మన తప్పు లేదు, ఎదుటి ఇతను మొండిగా ప్రవర్తిస్తున్నాడు, నాకు ఈ వ్యక్తి వశం కావాలని ఆ పేపర్ను ఎవ్వరు చూడకుండా ఎక్కడైనా ప్రతి దూరంగా వెళ్ళండి, ఇంట్లో కాల్చకండి, ఎవ్వరు చూడని ప్లేస్కి వెళ్ళి ఆ పేపర్ మొత్తం పూర్తిగా కాలాలన్నమాట. ఏమి ఇంత కూడా మిగలకుండా మొత్తం కాలేటట్లు ఇట్లా నాలుగు వారాలు చేయండి. నాలుగు వారాలు ఇది వేరే వ్యక్తి చూసిండు అంటే ఇది ఫలితము రాదు. ఎందుకంటే ఇది కూడా ఒక వశీకరణ తంత్రము. ఇది మనం మామూలుగా అందరం చేసుకోవాల్సిందే, ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ black magic చేసే వాళ్ళ దగ్గరకు మనం వెళ్ళలేము. ఈ చిన్న చిన్నవి అన్నా మనం ఇంట్లో చేసుకుంటే ఇవి అందరు చేసుకోవచ్చు కాబట్టి ఏదో ఒక రోజు వాళ్ళ వాళ్ళలోని మార్పులు అనేటివి వస్తుంటాయి అన్నమాట. అంటే ఇట్లా నాలుగు వారాలు ఇదే విధంగా ఎవరైనా చూసిండ్రంటే ఇదైతే పని చేయదు. చూడండి, ఎవ్వరు చూడదు. పసుపు కూడా ప్యూర్ పసుపు, ఒక పసుపు కొమ్మును నానబెట్టి మీరు ఏ రోజన్నా చేయొచ్చు. టైం అనేది ఏం లేదు, ఎవరు చూడకుండా ఉంటే చాలు. ఇది చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇంకొకటి మీకు ఇవి గరుడముక్కు కాయలు అని దొరుకుతాయి. ఈ గరుడముక్కు కాయలు మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, పూజా స్టోర్లో దొరుకుతాయి. లేకపోతే మీకు ఎవరైనా పల్లెటూరులో గొర్రెలు మేకలు కాస్తారు కదా, వాళ్ళకు చెప్పినా కానీ తెచ్చిస్తారు. ఇవి తీసుకొచ్చి మీరు ఏం చేయాలంటే ఏ వ్యక్తి అయితే మీకు వశం కావాలి అనుకుంటుందో ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి దగ్గర ఇవి పెట్టండి, ఆ వ్యక్తి మీ మాట వింటాడనమాట. అంటే అతను మొండిగా ఉండేది అంటే మొండిగా ప్రవర్తిస్తుంటే తగ్గి ముఖం పడుతుంటాడు. మీరే ఒక చిన్న బట్ట, తెల్ల బట్ట తీసుకొని ఈ గరుడ ముక్కు కాయ ఒకటి, అదేవిధంగా ఒక గోమతి చక్రము, కొద్దిగా పచ్చకర్పూరము వేసి మూటగా అంటే చిన్న పొట్లంలాగా కట్టి మీరు ఏ వ్యక్తి అయితే మా మీ మాట వినాలి అని అనుకుంటున్నారో అతని దగ్గర ఇది పెట్టండి. ఏ విధంగానైనా సరే అతని దగ్గర పెట్టేటట్లు చూసుకోండి. మీరు ఇంకేం మందు పెట్టని అవసరం లేదు, ఇది పెట్టినా చాలు మీకు. ఆ వ్యక్తి అంటే ఈ గరుడ ముక్కు కాయలు ఏం చేస్తాయంటే ఒక మనిషిలోని నెగటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే అవి తీసేస్తు తీసేసుకుంటుంది అనమాట. ఏ వ్యక్తి ఎంత కోపంగా ఉన్నా, ఆ వ్యక్తి ఎంత పిచ్చి పిచ్చి చేస్తున్నా ఈ గరుడ ముక్కుకాయ ఒక్కటి అతని దగ్గర పెడితే ఈ అంటే అతనిలోనున్న ఎనర్జీని మొత్తం అది లాగేస్తుంది. మనకు ఉప్పు ఏ విధంగా లాగేస్తుందో అంత పది రేట్లు ఇది లాగేస్తుంది, ఆ మనిషిని ప్రశాంతంగా చేస్తుంది అనమాట. అంటే వాళ్ళు మంచిగా ఆలోచించేటట్లు ఈ కాయలు అనేవి చేస్తాయి. ఈ కాయలు మనకు మీకు ఒరిజినల్ అంటే ప్యూర్. ఇప్పుడు ఆన్లైన్లో అయితేనేమో మనకు పుచ్చుబట్టినవో ఏవో ఇరిగిపోయి వస్తాయి కదా. మనకు ఎవరైనా పల్లెటూరు వాళ్ళు తెలిసి ఉంటే వాళ్ళకి చెప్తే మాత్రము వాళ్ళు మంచి చెట్టుకే తెంపుకొచ్చి ఇస్తారనమాట. మీరు చూడండి, ఇవి ఈ రెండు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఏ వ్యక్తి అయితే మీకు మాట వింటలేడు అనుకున్నారో ఆ వ్యక్తి మీ దారికి ఖచ్చితంగా వస్తారు. ఈ చిన్న చిన్న మన్ ఈ చిన్న చిన్న తంత్రాలు చేయండి, అంతేగాని డైరెక్ట్ బ్లాక్ మ్యాజిక్లకు ఈ మరుగు మందుల దగ్గరికి పోయి పాపం వాళ్ళ జీవితాలను మాత్రం నాశనం చేసుకోకండి. ఏదో కొద్ది రోజులు మీ మాట వింటే వినిండొచ్చు, కానీ వాళ్ళకు మాత్రం లోపల అవయవాలు క్షీణించిపోతాయి అన్నమాట. అందరూ సంతోషంగా ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహము అందరిపై ఉండి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.